నీవు కూడా వచ్చావు పని మీద. ఏ పని మీద వచ్చావో అన్న సంగతి నీకు ఎవరు చెప్పారు? చెప్పలేదు. నీకేమని అన్నారు? నీకు దేవుడు పని ఏమీ లేదురా, హాయిగా బడికి వెళ్ళు, బడిలో పాఠాలు అవి నేర్చుకో, బాగా చదువుకో, ఎంత డబ్బు సంపాదించు, చివరిలో అంతా వదిలేసి గోతిలోకి వెళ్ళిపో. అంతేనా చెప్పారు? ప్రియమైన దేవుని పిల్లరా, ఇలాగే మానవులందరూ వెళ్ళిపోతున్నారు. కానీ పుట్టించిన దేవుడు, దేవుని కోసం బ్రతకాలని చెప్పిన దేవుడు, భూమిని నిండించమని చెప్పినటువంటి దేవుడు, దేవుని పని మీద దేవుని కోరికలు తీర్చడానికి వచ్చావని చెప్పిన దేవుడు, ఆ దేవుని కోసం నువ్వు బ్రతకకపోతే ఆ దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకురావాలనుకున్నాడు, శిక్షలోనికి పంపించేయాలని ఆయన అనుకున్నాడు. నీవు నీకిష్టమైనట్టు నువ్వు బ్రతుకుతున్నావు కదా, నీకిష్టమైనట్టు నువ్వు బ్రతికితే, నీకిష్టమైనటువంటి వన్నీ నువ్వు అనుభవిస్తే, నీకు అడ్డొచ్చిన వాడిని నరికేస్తే, మనిషిని మోసం చేసి అబద్ధాలాడో, హత్యలు చేసో, మోసం చేసో, లంచం తీసుకొనో ఒక మనిషిని అన్యాయంగా నువ్వు చంపుతూ, మనిషిని పాడు చేస్తూ ఇన్ని భయంకరమైనటువంటి ఘోరాలు చేస్తుంటే చూస్తూ లోకం ఊరుకుంటుందేమో కానీ దేవుడు మాత్రం ఊరుకోడు.